హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఫ్రీ కరెంట్ పై అప్డేట్ ఫ్రెండ్స్. 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అది ఎవరెవరికి ఇస్తారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు అప్డేట్ ఇది. రేషన్ కార్డ్ ఉంటేనే ఉచిత కరెంటు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత కరెంటు గ్యారంటీ అమలుపై కసరత్తు చేస్తోంది. కొన్ని రోజుల అధికారులు ఈ పథకానికి సంబంధించి అనర్హులను గుర్తించేందుకు ఇంటింటికి వెళ్ళి కనెక్షన్ వివరాలు స్వీకరిస్తున్నారు. పథకానికి అర్హులైన కుటుంబాలను గుర్తించేందుకు ఈ మూడింటిని ప్రతిపాదికంగా తీసుకున్నట్లు సమాచారం. వీటిని ఆధారంగా విద్యుత్ సిబ్బంది ఇంటికి వెళ్ళి వివరాలు నమోదు చేస్తున్నారు. ఇటీవల ప్రజాపాలనలో ఉచిత కరెంటు కోసం 81,54,158 మంది దరఖాస్తులు ఇవ్వగా వాటిలో 30% మంది ration card, Aadhaar card, cell phone నంబర్లు సరిగా నమోదు చేయలేదు. ఈ తనిఖీలో భాగంగా విద్యుత్ సిబ్బంది వివరాలను మళ్లీ నమోదు చేయగా అసలు దరఖాస్తుదారుల్లో 10 లక్షల మంది అసలు రేషన్ కార్డు లేవని తేలినట్లు అధికారులు చెప్తున్నారు. ఇలాంటి వారిని తొలి దశలో ఉచిత కరెంటు సరఫరా సాధ్యం కాదని సమాచారం. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఈ అప్డేట్. మరో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Like చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.